స్వామీజీకి నమస్కారం అండి, సభాధ్యక్షుడికి నమస్కారం అండి, అలాగే డిపిఎం గారికి కూడా నమస్కారం, పెద్దలకు అందరికీ నమస్కారం అండి. నాకు పేర్లు తెలియవండి, అందరికీ అన్యాయంతో చేసి మీ అందరికీ నమస్కారం అండి. వ్యవసాయం చేసే రైతులు అందరికీ నమస్కారం అండి. నేను 2098లో కృష్ణరాజు గారు మా ఊరు అంకంపాలెం అండి, మాది తూర్పు కోనసీమ జిల్లా ఆత్రేయపురం మండలం అంకంపాలెం అండి మాది. నా పేరు కుదప కృష్ణమూర్తి అండి. రాజుగారు కృష్ణరాజు గారు మా ఊరు వచ్చారండి ఆర్ఎస్ఎస్గా. 98లో నా పొలం తీసుకెళ్ళారండి. పొలం తీసుకెళ్ళేటప్పటికి ఈ రెండేమో హెచ్ఎఫ్ ఆవులు, రెండేమో ఇవ్వండి దేశీయ ఉన్నాయండి. 4 ఆవులు ఉంటే ఈ ఆవుల్ని తీసే ముందు హెచ్ఎఫ్ ఆవుని తీసేసి దేశీయ ఆవుల్ని మేపమన్నారండి. వెంటనే గుజరాత్ వెళ్ళి గుజరాత్ నుంచి గిరావుల దొరికొచ్చానండి. కేరళ నుంచి ఏమో సాహివాల్ పట్టుకొచ్చానండి. అలాగే మహారాష్ట్ర నుంచి పట్టుకొచ్చానండి. మొత్తం అలాగా 60 ఆవులు మేపానండి. నేను 2008 నుంచి ఇవాళ వరకు గోదావరి వ్యవసాయం అండి. వరి, కోకో, కొబ్బరి, అరటి నేను చేసేది. కాబట్టి అన్ని రకాల కషాయాలు తయారు చేస్తానండి. అన్ని రకాల కషాయాలు అందరికీ ఇస్తూ ఉంటానండి ఫ్రీగా. అన్ని కషాయాలు తయారు చేస్తానండి నేను. కాబట్టి అట్లాగే ఇదే సభ మాకు ఓన్లీ agriculture వీళ్ళు కలిసి ఒక 4-5 మీటింగ్ పెట్టారండి. అలా కాకుండా ఇలా పెట్టాలని రామకృష్ణరాజు గారి దగ్గరికి 10 రోజుల కింద వచ్చానండి. ఇదే సభ పెట్టి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో పెట్టి పోషించాలని వచ్చానండి. ఆ రామకృష్ణరాజు గారు చేద్దామన్నారండి. ఆ ఒక్కసారి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అంతా రైతుల్ని, ప్రకృతి వ్యవసాయం రైతులను అందరూ చేసి భోజనం పెట్టి పంపించాలని ఉందండి నాకు. అలాగే ఏంటంటే ప్రకృతిగా ఏమిటంటే అండి, ఇవాళ 65% క్యాన్సర్ ఉందండి మనకి ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో అండి. క్యాన్సర్ ప్లాస్టిక్ వల్ల బొడ్డు క్యాన్సర్ వస్తుందండి. అలాగే అల్యూమినియం సేవండి వల్ల ఇదివరకు కట్టెల పొయ్యి గురించి కరిగేది కాదండి, ఇప్పుడు గ్యాస్ గురించి అది కూడా కరిగి ప్రమాదం అండి. మొట్టమొదటి మనం పూర్వం అయితే మన పెద్దలందరూ కూడా ఈ రకంగా వ్యవసాయం చేస్తుంటే ఇవాళ తినడానికి తింటలేకపోయానండి మనం. ఇవాళైనా సరే ఇప్పుడైనా సరే మనం అందరం కూడా ఈ వ్యవసాయం చేస్తకపోతే రేపు మన పిల్లలకి భవిష్యత్తులో భోజనం ఉంటుందండి. భూసారం పోయి భూమి పనికి రాకుండా పోతుందండి. భూమిని రక్షించి గోమాతను పోషించమని మీ అందరికీ సహృదయంగా నమస్కారం చేస్తున్నాను. ఏదైనా కషాయాలు కావాల్సి ఉంటే అంకంపాలు నా ఫోన్ నంబర్ 8985 8985 77 4444 అండి. 89 8985774444 అండి. మీరు ఏది కావాల్సినా నేను స్వయంగా వచ్చి కూడా చేస్తానండి. నేను ఈ అందరికీ సేవ చేయాలనే సంకల్పంతో నేను దీంట్లో ఉండేదండి. మీ అందరికీ పాదాభివందనాలు. వ్యవసాయం చేసి అందరు రైతులకి కూడా అండి. ఇంచేతంటే 10 మందిని రక్షించండి. ఉంటాను, నమస్కారం.
నా పేరు పసుపులేటి సూర్యపండు, తణుకులో ఉంటాను. గో ఆధారిత ప్రకృతి వ్యవసాయంలో ఏదో చిన్న షాప్ పెట్టి నడుపుతున్నాను. ఇక్కడ షాప్ ముఖ్యం కాదు, వ్యవసాయం ముఖ్యం. ఇక్కడ రైతు దగ్గర నుంచి వ్యవసాయ ఉత్పత్తులు వెళ్ళాలంటే అది కొద్దిగా ఇబ్బంది ఉంది. అంతేకాకుండా ఇంకొక చిన్న విషయం చెప్తున్నాను నేనండి. మనం ఇప్పుడు గ్రూప్ అన్నది పెడుతున్నాం. ఏదైనా గ్రూప్ పెడుతుంటే ఆ గ్రూప్కి సంబంధించిన విషయాలే పెట్టాలి. ఆంధ్ర ప్రాంత గోసేవా విభాగం అని నడుస్తుంది తణుకు నుంచి. అందులో ఎవరికో కాలు నొప్పి పెట్టిందని లేకపోతే ఏదో జరిగిందని పెడుతున్నారు. ఇక్కడ ఏ ఆవుకైనా లంపీ స్కిన్ వైరస్ వచ్చింది, ఆ గ్రూపులో ఉన్న వ్యక్తులు ఈ అన్నీ పెడుతుంటే ఆ గ్రూపులో వ్యక్తులు బయటికి వెళ్ళిపోతున్నారు. ముందు ఆ గ్రూపులో వ్యక్తులు ఏం చేస్తున్నారంటే ఆ వైద్యం, ఇప్పుడు మన కొండబాబు గారు ఏం చెప్పారు, ఆవులకి ఏదైనా వ్యాధి వచ్చింది, ఈ గ్రూపులో డాక్టర్లు ఉన్నారు, హోమియోపతి డాక్టర్లు ఉన్నారు, ఆయుర్వేదం డాక్టర్లు ఉన్నారు. మా ఆవుకి ఇప్పుడు present lumpy skin virus, English medicine వాడుతుంటే పెరిగిపోతుంది, ఏం చేయాలి? మన గ్రూపులో వ్యక్తులందరూనేమో సైడ్ అయిపోయారు, ఆయుర్వేదం తెలిసిన వాళ్ళందరూ సైడ్ అయిపోయారు. ఈ చెత్త మెసేజ్లన్నీ అందులో పెడతారు. ఇక్కడ ఏం జరుగుతుందంటే ఆ వ్యక్తులు మళ్ళీ నాకు ఫోన్ చేసి, సూర్యపండు గారు ఎలా తెలిసిందో తెలీదు, ఆ ఆవుకి వైరస్ ఉందనగానే ఇక్కడ మన ఈవిడే ఉన్నారు, ఒకసారి లేకండమ్మా, వెంటనే తెలియగానే నాకు ఫోన్ చేసి ఈ మందు వాడండి తగ్గుతుందని చెప్పారు. ఇది ఒక విషయం అమ్మా. గ్రూపులో ఏది అవసరం అవుతే అదే పెట్టండి. ఇంకొకటి చిన్న విషయం, రైతుల దగ్గర పాలు కొంటలేదు ఎవరును, రైతులు కేంద్రానికి పట్టుకెళ్ళేస్తున్నారు. జెర్సీ హెచ్ఎఫ్ పాలు అన్నీ కూడా 35 రూపాయలే, అలాగే దేశీ ఆవు పాలు కూడా 35 రూపాయలే. నేనేం చేస్తున్నానంటే, నాకు మీరందరూ పేరు ఇస్తారని అవార్డు ఇస్తారని కానీ మాట్లాడతలా, రైతుల దగ్గర పాలు కొంటున్నాను. 60 నుంచి 70 రూపాయల దాకా పాలు కొని వెన్న తీసి అమ్ముకుంటున్నాను. లీటర్ 3000, వెన్న కేజీ 2400. ఇదే కవ్వంతో చేస్తున్నాను. విజయరామ్ గారి గోశాలలో నేర్చుకున్నాను నేను. జై గోమాత.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.